రైతులకు కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందంటూ కేటీఆర్ పిలుపు మేరకు నిరసన వ్యక్తం చేసిన బీఆర్ఎస్ నాయకులు. నిరసన వ్యక్తం చేసిన నాయకులను అరెస్ట్ చేసిన పోలీసులు. జడ్చర్ల మున్సిపాలిటీలో BRS party working president KTR పిలుపు మేరకు రైతులకు కాంగ్రెస్ పార్టీ చేసిన మోసానికి వ్యతిరేకంగా రైతాంగానికి సంఘీభావంగా నిరసన వ్యక్తం చేసిన బీఆర్ఎస్ నాయకులు. ఎన్నికల ముందు ప్రతి రైతుకు రైతు భరోసా సాయం కింద ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఎకరాకు 12,000 రూపాయలు మాత్రమే ఇస్తామంటూ మాట మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసన తెలియజేసిన బీఆర్ఎస్ నాయకులు. నిరసన వ్యక్తం చేస్తున్న నాయకులను అడ్డుకున్న పోలీసులు. బీఆర్ఎస్ నాయకులు ప్రణీల్ చందర్, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ కొడగల్ యాదయ్య, ఇమ్ము బాలు, ముదిరాజ్ బాలు, శ్రీశైలం యాదవ్, ప్రభాకర్ రెడ్డి తదితర టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
రైతు వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ. 15,000 ఇస్తామని చెప్పని మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ. 15,000 రైతు బంధు ఇస్తామని చెప్పని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ.
चोर है, रिक्शे वाला अच्छा है, रिक्शा वाला अच्छा है।
రైతులకు మోసం చేసిండు. రైతులకు న్యాయం జరగాలి. ఈ రైతులే దేశానికి వెన్నెముక. రైతులు లేనిది రాజ్యం లేదు, భోజ్యం లేదు. రైతుకి ఇబ్బంది కలిగించొద్దు. రైతు కోసానికి ఏమన్నా చేయాలి. రైతు కోసానికే, రైతు మేలు కోసానికే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగింది. రైతులు కాపాడుకోవాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు అన్యాయం చేయడానికి కోసానికి, రైతులను మోసం చేయడానికి కోసానికి, రైతులను దగా చేయడానికి కోసానికి, రైతులను నయవంచన చేయడానికి కోసానికి ఈరోజు కంకణం కట్టుకొని కేసీఆర్ రైతు గుండెలో ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ గుండెల నుండి తెరిచేయడానికి కోసానికి, దూరం చేయడానికి కోసానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పన్నాగం పన్ని రైతులను మోసం చేయడానికి కోసానికి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా మరి అన్యాయం చేస్తుందంటని చెప్పి టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఈ అన్యాయాన్ని సహించం, రైతుల పక్షాన మేము పోరాటం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఏదైతే ఉందో రైతులకు ఇచ్చిన ఎకరాకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ గుండెల్లో నిద్రపోతామంటని చెప్పి ప్రకటించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కార్యాలయంలో ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి